Myna stories. సౌందర్య కొడుకు రాణా ఓ పల్లెటూరు అమ్మాయిని ప్రేమిస్తాడు. పల్లెటూరు పిల్లని కోడలిగా తెచ్చుకోవటం సౌందర్యకు అస్సలిష్టముండదు. అందుకని ఆ అమ్మాయితో మాట్లాడటానికి ఓసారి మహిళా మండలికి రమ్మని చెప్తుంది. భయం భయంగానే రాధ మహిళా మండలికి వెళ్తుంది. రాధని చూసిన సౌందర్య, అదిగో వస్తుంది కదా, ఆ అమ్మాయినే నా కొడుకు ప్రేమించింది. పర్వాలేదే, నీ పల్లెటూరు కోడలు మంచి అందగత్తే. అందుకే నీ కొడుకు అంత ఈజీగా ప్రేమలో పడిపోయాడు. అందగత్తైతే ఉపయోగమేముంది? అది వట్టి పల్లెటూరు బైతు, నాకస్సలు నచ్చలేదు. నువ్వు టెన్షన్ పడకుండా రిలాక్స్గా జరగబోయేది చూస్తూ ఎంజాయ్ చేయి. ఇంతలో రాధ లోపలికి వస్తుంది. నమస్కారం అత్తయ్య గారు. ఫ్రెండ్స్, ఇదిగో ఈ ammaye నా కొడుకు ప్రేమించిన అమ్మాయి. పేరు రాధ. Hi, hello, hi. నమస్కారమండి. ఈ అమ్మాయి ఒట్టి పల్లెటూరు బైతులా ఉంది. హాయ్ చెప్తుంటే నమస్కారం చెప్తుంది. ఆ మాటకు కోపంగా వాళ్ల వైపు చూస్తుంది రాధ. కాని రాణా మాటలు గుర్తొచ్చి మౌనంగా ఉండిపోతుంది. పెళ్లిగాకముందే పరాయి వాళ్లని అత్తయ్య అని వరసలు కలిపి పిలవమని నీ పేరెంట్స్ నీకు నేర్పించారా? లేదండి, అలా పిలవటం మీకు నచ్చకపోతే నన్ను క్షమించండి. మొదట నోటికొచ్చినట్టు పిలవటం, ఆ తర్వాత తప్పైపోయింది క్షమించండని అనటం మీ పల్లెటూరి వాళ్ల సంస్కృతి సంప్రదాయమా ఏంటి? వాళ్ల పేరెంట్స్ అదే నేర్పించారేమోనే. నిజమేనే, ఈ పల్లెటూరమ్మాయిలు పట్నం అబ్బాయిలను ఎప్పుడు వల్లో వేసుకుందామా అని కాచుకొని చూస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మా babu ఇంట్లో ట్రైనింగ్ ఇచ్చి మరీ పంపిస్తారనుకుంటా. వారి మాటలకు రాధ మొహం మాడిపోతుంది. మరోవైపు ఇదంతా చూస్తూ ఆనందిస్తూ ఉంటుంది సౌందర్య. పైగా ఏమీ ఎరగనట్టు, పాపం చిన్నపిల్ల, తనకివన్నీ ఎలా తెలుస్తాయి చెప్పండి? ఇందులో తన తప్పేముంది? పాపం ఈ చిన్నపిల్లకి అబ్బాయిల్ని వలలో వేసుకోవటం మాత్రం బాగా తెలుసనుకుంటా. రాధ కళ్ళల్లో కన్నీళ్లు కారుతూ ఉంటాయి. ఊరుకోమ్మా, వాళ్ల మాటలు పట్టించుకోకు, వాళ్ళంతే నిజాలు మాట్లాడేస్తుంటారు అని ఇండైరెక్ట్గా వాళ్ల మాటలకు వత్తాసు పలుకుతూ రాధని ఎత్తి పొడుస్తుంది సౌందర్య. నేను అలాంటి దాన్ని కాదండి, మీ అబ్బాయే నా వెంటపడి మరీ నన్ను ప్రేమించాడు. అంటే ఎవడు వెంటపడి అడిగితే వాళ్ళను ప్రేమించేస్తావా? రాధకి దుఃఖం పొంగుకొస్తుంది. ఫ్రెండ్స్, ఏంటా మాటలు? పాపం అమాయకురాలైన ఆ అమ్మాయిని అలా ఏడిపిస్తారా?
ఇలాంటి వాళ్ళని అమాయకులు అనుకుంటే మనం పొరపడినట్లే, కొంపలు ముంచుతారు వీళ్ళు. వారి మాటలకు ఇక దుఃఖం ఆపుకోలేక రాధ ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అందరూ హేళనగా నవ్వుకుంటారు. సౌందర్య, ఇక నీకు దాని పీడ విరగడైపోయినట్టే. మళ్ళీ అది నీ కొడుకు జోలికి రాదు. చూశావా దాన్ని దాని పల్లెటూరికి ఎలా పారిపోయేలా చేశామో. ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా thanks. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. దాని పీడ వదిలింది. ఇప్పుడు నాకు నచ్చినట్టు పట్నం అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంటాను అని సంతోషపడుతుంది సౌందర్య. కొద్దిసేపటికి రాణా రాధకి ఫోన్ చేస్తాడు.
హలో రాధా, మా అమ్మతో మాట్లాడావా? అంతా ఓకే కదా?
ఇంకెప్పుడు నాకు ఫోన్ చెయ్యకు.
రాధా, ఎందుకలా మాట్లాడుతున్నావు?
నేనేమీ నిన్ను వల్లో వేసుకోలేదు, నువ్వే నా వెంటపడ్డావు.
ఇప్పుడు నేను కాదన్నానా?
మా అమ్మా నాన్న నన్ను ఎంతో పద్ధతిగా పెంచారు.
ఆ పద్ధతి నచ్చే కదా నేను నిన్ను ప్రేమించాను.
నేను పల్లెటూరు అమ్మాయినే కావచ్చు, కానీ మీ పట్నం వాళ్ళకంటే ఎక్కువ సభ్యత సంస్కారం తెలిసిన దాన్ని.
కాదని ఇప్పుడు ఎవరన్నారు?
మేం డబ్బుకి పేదోళ్ళం కావచ్చు, కానీ ఆత్మాభిమానానికి కాదు.
ఇవన్నీ నేనెప్పుడన్నాను?
నువ్వు నేరుగా అనకపోతేనేం మీ వాళ్లతో అనిపించావుగా.
నీకేమన్నా మైండ్ పోయిందా? అసలు అక్కడ ఏం జరిగిందో చెప్పకుండా ఏదేదో మాట్లాడతావేంటి?
ఇక నీకు నాకు మాటలు అనవసరం. ఈరోజు నా వల్ల మా అమ్మా నాన్నకి చెడ్డ పేరొచ్చింది. మళ్ళీ నన్ను కలవాలని చూడకు అనేసి ఫోన్ పెట్టేస్తుంది రాధ. రాణాకి ఏమీ అర్థం కాక మతిపోతుంది.
రాధకి ఏమైంది? ఎందుకలా మాట్లాడుతుంది? విషయం కనుక్కోవాలి
అని అనుకుంటూ ఉండగానే సౌందర్య ఇంటికి వస్తుంది.
అమ్మా, ఈరోజు రాధ మహిళా మండలికి వచ్చిందా?
ఆ, వచ్చింది.
అక్కడ రాధని ఎవరైనా ఏమైనా అన్నారా?
నాకు కాబోయే కోడల్ని ఎవరేమంటారా? ఒకవేళ అన్నా నేనూరుకుంటానా?
మరి తనెందుకు అలా ఏడుస్తుంది? ఇకపై నీ దారి నీది, నా దారి నాది అంటుంది.
మనస్సులో సౌందర్య, ఎస్, ప్లాన్ సక్సెస్, ఇక దాని పీడ విరగడైపోయినట్టే అని అనుకొని కొడుకుతో, ఏమో నాకేం తెలుసురా, అక్కడ బాగానే ఉందే.
అక్కడేం జరగపోతే ఎందుకు అలా ప్రవర్తిస్తుంది?
అంతేలేరా, నీ సంతోషం కోసమని నాకిష్టం లేకపోయినా నీ ప్రేమని ఒప్పుకున్నందుకు నన్నే ఇన్నేసి మాటలంటావా అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన వెంకటేష్,
ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు?
రాణా జరిగిన విషయం మొత్తం వివరిస్తాడు. అది విన్న వెంకటేష్,
ఖచ్చితంగా మీ అమ్మ అక్కడేదో చేసి ఉంటుంది. లేకపోతే నిన్ను అంతగా ప్రేమించిన అమ్మాయి ఇప్పుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? నాన్న, ఇప్పుడేం చేయాలో నాకు అర్థం కావట్లేదు నాన్న.
ఒరేయ్, ఆలస్యం అమృతం విషం అంటారు. త్వరగా వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడి అక్కడ అసలు ఏం జరిగిందో తెలుసుకో. సరే నాన్న.
అని రాణా రాధ దగ్గరికి వెళ్తాడు. మళ్ళీ ఎందుకొచ్చావు? ఎవరి దారి వాళ్ళదని చెప్పాను కదా.
అంటే ఇన్నాళ్ళు మన ప్రేమ ఒక రోజులో తెగిపోయిందా?
నాకు నా ప్రేమ కంటే మా అమ్మా నాన్న గౌరవం ముఖ్యం. దయచేసి వెళ్ళిపో.
సరే, అలాగే వెళ్ళిపోతాను. మనం ఎందుకు విడిపోతున్నామో కారణం తెలుసుకోకుండా నేను వెళ్ళలేను.
రాధ విషయం మొత్తం వివరిస్తుంది. వాళ్ళన్నట్టుగానే రేపు నిన్ను పెళ్లి చేసుకున్నాక మిగతా వాళ్ళు కూడా అలాగే మా అమ్మ నాన్న గురించి తప్పుగా మాట్లాడతారుగా. ఆమె మాటలు విన్న రాణా గట్టిగా నవ్వుతాడు. ఇది నీకు నవ్వులాటలాగా ఉందా?
మరి లేకపోతే నువ్వెంతో తెలివైందానివి అనుకున్నాను, ఇంత అమాయకురాలివని అనుకోలేదు. ఇదంతా మా అమ్మ ఆడిన నాటకం.
ఇందులో మీ అమ్మగారేం చేశారు పాపం? ఆవిడ నన్ను ఒక్క మాట కూడా అనలేదు తెలుసా?
అందుకే మా అమ్మ ఆడిన నాటకం అని అంటున్నా. ఆ మహిళా సంఘానికి ప్రెసిడెంట్ మా అమ్మే. అక్కడ జరిగిన దానికి కర్త క్రియ కర్మ అన్నీ మా అమ్మే. కావాలనే వాళ్ళందరి చేత నిన్ను అలా అనిపించింది. తను ఏమీ ఎరగని దానిలాగా నీతో మంచిగా నటించింది.
అవునా, నిజమా?
అవును ససేమిరా, నేను మా అమ్మ మాట వినకపోవటంతో నా దగ్గర మన పెళ్లికి ఒప్పుకున్నట్టు నటించి నీకు నువ్వుగా నన్ను వదిలేసిపోయేలా చేయాలనుకుంది. అందుకే నీ వైపు నుంచి నరుక్కుంటూ వచ్చింది. అనుకున్నట్టుగానే ఆమె ట్రాప్లో నువ్వు పడిపోయావు.
మీ అమ్మ ఇంత ప్లాన్ చేసిందా?
చేయబట్టే కదా నువ్వు కూడా నమ్మేశావు.
నన్ను క్షమించు రాణా, నా అమాయకత్వం వల్ల మనం విడిపోయేవాళ్లం. త్రుటిలో తప్పిపోయింది. ఏమో మా అమ్మా నాన్నని అలా అనేసరికి ఆపై నేనేమీ ఆలోచించలేకపోయాను.
పర్వాలేదు రాధా, నేను అర్థం చేసుకోగలను. ఇందులో నీ తప్పేముంది? నీ అమాయకత్వాన్ని అడ్డుపెట్టుకుని మా అమ్మ తెలివిగా ప్రవర్తించింది.
మరిప్పుడెలా రాణా? మీ అమ్మకి నేనంటే ఇష్టం లేదు కదా, మరి మన పెళ్లి జరుగుతుందా? ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.